సో ఇది వాళ్ళ కార్ అనమాట. అప్పుడు కృష్ణ గారికి ఏంటంటే నీకు ఎవరికి లేని కారు ఉండాలి అని చెప్పి అప్పట్లో ఇది ఎస్ క్లాస్ అనమాట. ఇది దాదాపు 15 ఏళ్ళు అయిపోయింది అనుకుంటా. ఎస్ క్లాస్ బెంజ్ అప్పట్లో కోటి రూపాయలు అంటే ఈక్వల్ టు 3 crores now, 3-4 crores. So నీకు అది ఉండాలని ఆయన బర్త్డేకి ఇది గిఫ్ట్ ఇచ్చింది.
కృష్ణ గారి బర్త్డేకి.
ఇది మా ఫ్యామిలీ ఫ్లాగ్షిప్ కార్.
ఓకే.
దీంట్లో వాళ్ళిద్దరే. అండ్ ఇప్పుడు నేను వెళ్తాను దీంట్లో. And it's maintain immaculately. వెనకాల వాళ్ళిద్దరు కూర్చునేవాళ్ళు. వెనకాల రైట్ సైడ్ మదర్ కూర్చునేది, కృష్ణ గారు లెఫ్ట్ సైడ్ కూర్చునేవాళ్ళు, నేను ముందు కూర్చునేవాడిని.
ఓకే.
సో ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా ఈ కార్లోనే used to go in this car. So ఇలాగే మెయింటైన్ చేస్తాను. ఎప్పుడో ఒకసారి you can see smell their flavour also inside.
అదే నేను అడగబోతున్నా స్మెల్ అని.
అందుకని అది ఎప్పుడు మూసి వస్తాను. ఎప్పుడో ఒకసారి నేను ఆ లోపల కూర్చుంటే I feel వాళ్ళ ఎనర్జీ తగులుతుంది నాకు, I feel good. అది గూగుల్ బిల్డింగ్, అది ఆమె కట్టించిన ఫస్ట్ టవర్, అది ఇంటెల్ సిటీ అంటారు గూగుల్ బిల్డింగ్.
అదా సార్?
ఇవన్నీ కూడా మా కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ గోల్ఫ్ ఎడ్జ్ అపార్ట్మెంట్స్ ఇవన్నీ మా కన్స్ట్రక్షన్సే. ఇది విజయకృష్ణ టవర్స్. ఇది ఆమెకి డ్రీమ్ ఒక టవర్ అలా ఉండాలనేది.
విజయకృష్ణ టవర్స్.
సో ఆ పేరుతోనే పెట్టించాం అది Vijayakrishna.
ఇప్పుడు అందులో సాఫ్ట్వేర్ కంపెనీస్ ఉన్నాయి sir?
Software companies, international arbitration cell అని ఇక్కడే ఉంటుంది, 23 ఫ్లోర్స్ అది. సో ఇది ఆమె వాళ్ళిద్దరి పేరుతో ఉన్న టవర్ ఇది, విజయకృష్ణ టవర్స్ అని, it's named after them. So నేను కూడా యాక్చువల్గా మా మదర్ పేరు ఇన్కార్పొరేట్ చేసుకోవడం కూడా అదే, ఎందుకంటే పితృపక్ష సమాజం అది. ఓన్లీ మదర్కి నిజంగా కావాల్సినంత గుర్తింపు ఇస్తున్నావా లేదా అని మనకే తెలియట్లా, అసలు ఎవరికి గుర్తింపు అవట్లా పేరెంట్స్కి.
అవును.
సో నేనేమన్నా అంటే చంద్రగుప్త మౌర్య వాళ్ళ మదర్ పేరు యాడ్ చేసుకున్నాడు, మురా ఆమె పేరు, అది ఇన్స్పిరేషన్ నాకు. మురా అని అంటే ఆయన ఆ ఫ్యామిలీ వాళ్ళని గెంటేసినప్పుడు ఒక పిల్లవాడిని తీసి పెంచి ఒక రాజుని చేసింది. సో ఆ కృతజ్ఞతతో ఆయన ఆ పేరు పెట్టుకున్నాడు, అంటే మౌర్య డైనాసిటీ అని అలా వచ్చింది. సో అలా మదర్ని కూడా యాడ్ చేసి విజయకృష్ణ అని అది రిజిస్టర్ చేశాను. So it is incorporated in the government.
Okay.
So all the children is all
Oh my God!
my collection of cars. మగవాళ్ళకి నగలు ఉండవు కదా, మాకు ఇవే నగలు మాకు.
<laughs> ఇది చూడండి, బీస్ట్ చూడండి ఒకసారి.
ఇవన్నీ నా కార్స్. ఇది షికార్, ఇది షికార్ కార్ అంటాం, అంటే it's just beautiful drives, nice enjoy the drive.
ఇదా? చికెన్. ఆహా! yeah!
That is my regular car.
Okay.
ఇది it is rare car. ఇది ఏంటంటే it's a limousine inside, it has got everything.
హుహు.
లోపల ఏంటంటే మదర్ తిట్టేది ఇప్పుడు కూడా, ఏంట్రా ఇంత ఖర్చు పెడుతున్నావు కార్లకి.
ఆ!
నేను చెప్పాను మాకు నగలు లేవు కదా, మీరు లక్షలు పడుతుంది నగలు కొంటారు అంటే నగలు కోట్లు అవుతాయి, కార్లు అవుతాయి.
అవునా? <laughs>
సో ఇదేంటంటే it has got
ఓహో!
ఇది డైనింగ్ టేబుల్స్ వస్తాయి. ఈ అంటే it's like flight lounge. ఇది రిక్లైన్ బెడ్ అయిపోతుంది ఇది. సో ఇది బెడ్ అయిపోతుంది. అది దించితే అది మన ప్రైవేట్ మీటింగ్స్ ఏమన్నా ఉంటే you can take it up.
Okay
So లోపల డైనింగ్ టేబుల్ ఉంటుంది, బార్ ఉంటుంది అండ్ కాక్పిట్ ఇవన్నీ కూడా లోపల డైనింగ్ టేబుల్ వస్తుంది దాంట్లో నుంచి. ఇదేంటంటే నాకు
sir, if you don't mind, నేను అడగొచ్చా ఈ కార్ ప్రైస్?
ఓ ప్రైస్ చెప్పకూడదు, it's more designers.
Okay,
నేను ఎక్కువ బ్రాండ్స్ లైక్ చేస్తాను కానీ డిజైనర్స్ కాదు. ఇది దిలీప్ చాబ్రియా అని India's top most designer, Amitabh Bachchan customize, ఆయన బాంబేలో చేయించింది ఇది.
customized. Okay,
so అంటే యాక్టర్కి బేసిక్ ఏంటంటే మనం రాత్రి 9 గంటల వరకు షూటింగ్ చేస్తాం, టైర్డ్ ఉంటాం, క్యారవన్లో స్నానం చేసి దీంట్లో ఎక్కేస్తే పడుకుంటాం హ్యాపీగా
yeah, relaxed. Yeah, ఇటు నుంచి అటు వేరే షూట్కి కూడా వెళ్ళిపోవచ్చు.
వెళ్ళిపోవచ్చు. సో అలాంటి వర్క్స్లో ఇది తీసుకుంటాం. డే నైట్ వర్క్ ఎక్కువ ఉన్నప్పుడు, ఈవినింగ్ రిలాక్స్ ఉన్నప్పుడు
ఓకే
ఇక్కడ తీసుకుని రిలాక్స్ అయ్యి <laughs> పడుకుంటారు.
సార్, I remember సమ్మోహనం టైంలో బ్లూ కలర్ కార్లో వచ్చేవాళ్ళు మీరు.
అది కూడా దాంట్లో కూడా అన్నీ ఉండేది.
You showed me, నేను అడిగాను మీరు ఫ్రిడ్జ్ ఉంటుంది లోపల అన్ని అంటే, అప్పుడు నాకు కొత్త కదా, చూపించండి చూపించండి అంటే you took me and showed me everything.
అంటే ఎప్పుడు యాక్టర్, నేనేమనుకుంటానంటే actors we are blessed be actors, కాకపోతే we are creating all the time. ఇప్పుడు I'm working 28 days a month at 60, so you need that
Exactly.
relaxation. ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి actors. We are like horses, we should be fed well and with so ఇలా వెళ్దామా?
మెంటల్గా ఫిజికల్గా కూడా ఎప్పుడు ఫ్రెష్గా కనిపించాలి.